రాము, నీకు తెలుసా, ఈరోజు మదర్స్ డే.
అవునా? మా టీచర్ చెప్పింది, తల్లి మన మొదటి గురువు అంట.
నిజంరా, అమ్మే మనకు మాట్లాడటం, నడవటం, ప్రేమించటం నేర్పిస్తుంది.
రాము, నా అమ్మ ఉడతయం నుంచి నన్ను చూసుకుంటుంది, స్కూల్కు పంపుతుంది. రాత్రి కూడా నేను నిద్రపోతే వరకు పక్కనే ఉంటుంది.
నా అమ్మ కూడా అలాగే. నేను చల్లగా ఉన్నా వెంటనే బ్లాంకెట్ వేసేస్తుంది. మనకి దేవుడు కనిపడకపోయినా అమ్మలో దేవుడు ఉంటాడు.
అవునమ్మా, ఒకసారి నేను స్కూల్లో పడిపోయి ఏడుస్తుంటే అమ్మ వచ్చేసింది. నాకు తక్షణమే నొప్పి తగిలిపోయింది.
ఎందుకంటే అమ్మ చేతిలో మాయ ఉంటుందిరా. ఆమె ప్రేమే మంతు.
రాము ఆలోచిస్తూ, కాని మనం కొన్నిసార్లు అమ్మ మీద కోపపడతాం కదా, హోంవర్క్ చేయమన్నా, ఫోన్ తీసేసినా.
అవును, కాని తర్వాత తెలుసుకుంటాం, ఆమె కోపం కూడా ప్రేమతో నిండిందే.
రాము, నిజం లలిత, మనం ఎంత పెద్దవాళ్లమైనా అమ్మ మన కోసం చిన్నపిల్లలా ఆలోచిస్తుంది.
నేను పెద్దదై నా అమ్మకు మంచిది ఇల్లు కొంటా. ఆమెకు ఒక్కరోజైనా కష్టమైపోకుండా చూసుకుంటా.
నేను అలాగే. అమ్మ నవ్వు చూడడమే నా కల.
అవునురా, అమ్మ ప్రేమే ప్రపంచంలో అందమైన గీతం. తల్లి ప్రేమకు ప్రతిగా ఏదీ ఇవ్వలేం. ఆమె మనం మొదటి దేవుడు, మన నిజమైన మార్గదర్శి.
లలిత, నీ అమ్మ నీకు చిన్నప్పుడే ఎప్పుడైనా కథలు చెప్పిందా?
చాలా చెప్పిందిరా. అమ్మకు పిల్లలంటే దేవుడికంటే ప్రియం అని ఒక కథ ఉంది. నేను చిన్నప్పుడే ఎడాపెడా కథ చెప్పి నన్ను నిద్రపుచ్చేది.
నా అమ్మ కూడా నిద్రపోయే ముందు ఎప్పుడూ జయమ్మ గీతం పాడేది. ఆ పాట వినగానే నాకు భయం పోతుంది.
ఎంత బాగుందిరా! మనం పెద్దవాళ్లు అయిన తర్వాత కూడా అమ్మ మనకు చిన్నపిల్లలాగా చుట్టేస్తుంది కదా.
అవును, అమ్మ లేకపోతే ఇంటికి ప్రాణం ఉండదు. ప్రతి మూలలో ఆమె జ్ఞాపకమే ఉంటుంది.
అందుకే అంటారు కదా, అమ్మ ఉన్న చోటే స్వర్గం.
అవును లలిత, నేను ఈరోజు ఇంటికి వెళ్ళి నా అమ్మను కౌగిలించుకుంటా.
నేను అమ్మకు చెప్పాలి, నువ్వు నా దేవతవు.
అమ్మలందరికీ నమస్కారం. వాళ్ళ లేకపోతే మనం ఉండేవాళ్లమే కాదు.
అవునురా, అమ్మ ప్రేమే ప్రపంచంలో అందమైన గీతం. తల్లి ప్రేమ అనేది మాటల్లో చెప్పలేని అద్భుతం. ఆమె చిరునవ్వు మన జీవితం మొత్తాన్ని ప్రకాశింపచేస్తుంది.